నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిస్టిక్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ప్రదర్శనను స్వయంగా తిలకించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్. సుజాతనగర్ మండలం సింగభూపాలెం చెరువులో DDRF బృందంచే రెస్క్యూ ఆపరేషన్ డెమోలో భాగంగా ఎస్పీ స్వయంగా బోటు నడిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో రెండు DDRF బృందాలు ఏర్పాటు చేశామని, ఒక్కొక్క బృందంలో పది మంది సభ్యుల చొప్పున రెండు బృందాల్లో ఇరవై మంది DDRF సభ్యులు ఉంటారని, రాబోయే వర్షాల దృష్ట్యా సంభవించే వరదల్లో ప్రమాదవశాత్తు చిక్కుకున్న బాధితులను రక్షించడానికి జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన DDRF బృందం ఈరోజు సుజాత నగర్లోని సింగభూపాలెం చెరువులో రెస్క్యూ ఆపరేషన్ డెమో ప్రోగ్రాం నిర్వహించామని తెలిపారు. ఈ రెస్క్యూ ఆపరేషన్ను ఎస్పీ రోహిత్ రాజు స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం D S P Rehman, Chunchupalli C I Venkateswarlu, operations R I Ravi, Sujatanagar S I Zubeda మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అంతేనా?
అంతే సార్. అటు వేస్తే లెఫ్ట్ తిరుగుతుంది సార్. మన ఫోర్స్ ఉంటే లెఫ్ట్ తిరుగుతుంది సార్. మన రివర్స్లో వేసినామంటే రైట్ మన వైపు తిరుగుతుంది.
స్ట్రైట్.
నా ఇటు అందరూ ఒకేసారి ఫోర్స్ యాక్ట్ చేస్తే ముందుకు వెళ్ళిపోతుంది సార్. ఇట్లా వెనక్కి వేస్తే అందరూ ఒకేసారి వెనక్కి వస్తుంది సార్. అంతే సార్.
అడిపోతుంది.
గాలి గాలి గట్టి గట్టిగా రివర్స్ రివర్స్.
రివర్స్ చేస్తే ఇటు తిరుగుతుంది. ఇటు త్రీ మెంబర్స్ ఉన్నారు కదా సార్. ఇప్పుడు మీరు ముగ్గురు వేస్తున్నారు.
రైట్ అయితే నలుగురు ఒకసారి వేస్తే అక్యురేట్గా పోతుంది.
సైడ్ పోద్దా?
అవును, ఆగిపోతుంది.
ఇటు వెళ్ళిపోద్ది.
గాలి గాలి ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా టైట్ ఇబ్బంది.
నువ్వు ఆగు, కూర్చో.
డైరెక్షన్లో వెళ్తే ఎక్కువనే వెళ్తుంది సార్.
ఎక్కువ స్పీడ్
మన ఆపోజిట్ ఫ్లైట్కి వెళ్తే అంత స్పీడ్ మనకు గుంజ గుంజదు.
So maximum fifty.
Fifty sir. మన స్టడీ వాటర్లో ఉన్నప్పుడు study three point five litres sir petrol
So one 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 అంటే three point five litres petrol. Capacity ఎంత అంటే మొత్తం weight
weight ఇది టెన్ మెంబర్స్ సార్. ఇది ten
Eight hundred K G,
eight hundred K G eight hundred K G.
members eight hundred kgs వరకు.
eight hundred K G.
యాక్చువల్గా చెరువు కూడా మంచిగా దొరికింది.
అవును సార్.
చెరువు బాగుంది సార్. లోతు కూడా తక్కువ, ట్వెల్వ్ ఫీట్ అంటే మనకు చాలా తక్కువ ఉన్నట్టు. ఎక్కువ డిస్టెన్స్ ఎక్కువ ఉంది, ఏరియా ఎక్కువ ఉండడం వల్ల ఈజీగా పెట్టేస్తుంది.
లాగేస్తే
అది లాగితే ఆగిపోతుందా?
అది ఆగితే ఆగిపోతుంది.
అదే సార్, ఇది వదిలేస్తే ఇక తీసేస్తే అయిపోతుంది సార్, బండి అయిపోతుంది, ఇంజిన్ అయిపోతుంది.
మళ్ళీ ఆగిపోతుంది. ఆ మోటార్ నుంచి నీళ్ళు వస్తున్నాయి ఏంటి? అవి? అది కూలింగ్ కూలింగ్
ఇంజిన్ లోపల నుంచి వస్తాయి సార్, కూల్ చేయడానికి సార్, లోపల కూల్ చేయడానికి.
కూల్ చేయండి.
టైమింగ్కి పర్ఫెక్ట్ ఉంది సార్. త్రీ ఫోర్ కేజీలు దాకా ఉన్నాయి సార్.
ఈ ఈ మోటార్ కూడా వస్తుంది కదా, ఈ మోటార్ సౌండ్ కూడా చేపలు వస్తాయి కదా.
ఒక్కొక్క చేప మూడు నాలుగు కేజీలు. అదే సార్ జంప్ చేస్తుంది సార్. రావు సార్. ఇది మనం ఇందాక నుంచి చేస్తున్నాం కదా సార్, మనం ఎక్కటం దిగటం ఏం చేస్తున్నాం కదా సార్. అందులో లోకే ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే మంచిగా స్పీడ్ వెళ్ళదు. కాకపోతే
ఇంకా ఇన్ కేసు ఇబ్బంది ఉంటే ఇంకా ఏమైనా ఎమర్జెన్సీ ఏం చేస్తాం?
అది అది గుంజుకు రావచ్చు మనం.
అది గుంజుకురావచ్చు గుంజుకు రాదు.
తాడు ఉంటుంది సార్, మనం తాడు పట్టుకొని లాగేసుకుంటే వచ్చేస్తారు సార్.
ఇట్లా పెట్టడం వల్ల ఆయనకి నీళ్ళు లోపలికి పోతాయి.
నీళ్ళు నీళ్ళు మింగ చేయొచ్చు సార్,
అంటే మనం ఏమన్నా పెట్టుకున్నామా మనం, అంటే essential medicines type?
First aid లాంటి.
పెట్టుకో పెట్టుకోవచ్చు సార్, అది మంచిది.
ప్రజెంట్ అయితే ఏం లేవు సార్. మన
నార్మల్గా ఆ తాడు ఇంకా పెద్ద తాడైతే మనం కంట్రోల్ చేసి గుంజలేమా?
అది కూడా ఉంటుంది సార్.
అది కూడా ఉంటుంది సార్.
మనం ఇప్పుడు దీనికి ఒక తాడు కట్టేసుకొని అక్కడి నుంచి త్రో చేసి దాన్ని పట్టుకుని కూడా లాగేసుకోవచ్చు.
మనం దిక్కు
సో ఇంకా బెస్ట్ పాసిబుల్ ఇంకేమి ఉన్నాయి వేస్ అపార్ట్ ఫ్రమ్ this?
మన ఇవే sir life jacket, life boat విసరడం ద్వారా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే భయపడుతుంటే భయపడమని
అంటే యాక్చువల్గా అంటే యాక్చువల్గా ప్రాక్టికల్గా ఏమవుతుందంటే మనము ఎన్ని లైఫ్ బాయ్స్ ఉన్నా
సార్.
సార్ వెయిట్ ఉంటుందా? Wait wait wait
నాకు క్లాస్ కాదు మరి.
బోట్ హ్యాండ్లింగ్ ఎట్లా చేయాలి, ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ నేర్పిస్తారు సార్. ఇప్పుడు తమరు చేశారు కదా, పెడలింగ్ ఎట్లా చేయాలని నేర్పిస్తారు సార్. స్విమ్మింగ్ టెక్నిక్స్ ఇందాక చూపెట్టిన సర్ఫింగ్ ఉన్నాయి సార్, అవి నేర్పిస్తారు.
వాళ్ళకి ఆల్రెడీ స్విమ్మింగ్ అవి అనొచ్చు కాబట్టి పెద్ద ఇష్యూ ఏం కాదు.
వాళ్ళని ఎట్లా అది సార్ ఇష్యూ ఏమి ఉండదు.
టెక్నిక్స్ కూడా ఏవైతుంటాయో అండ్ ఈ వెహికల్, ఈ బోట్ డ్రైవింగ్ కూడా ఒకసారి నేర్చుకోండి. ఓకే, ఇంకా మీ దగ్గర ఏమైనా నాలెడ్జ్ ఉన్నా కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నారు కదా మనం కూడా. సో ఆ గోదావరి బెల్ట్ అంతే కదా.
మొత్తం గోదావరి అంతే
సో అది బోట్ అది చూసారా వర్కింగ్ కండిషన్? అది ఐఆర్పి బోట్
ఒక రౌండ్ కూడా
ఓకే ఓకే సో ఇప్పుడు నేర్పించి ఏమేమి నేర్పిస్తున్నారు వీళ్ళు కొత్త వాళ్ళకి?
సార్ ఈ రోజు వరకు అయితే మన నాన్ స్విమ్మర్కి ఎట్లా రెస్క్యూ చేస్తామనేది నేర్పించాం సార్. ఎట్లా రోప్ ఎట్లా త్రో చేయాలి, లైఫ్ బాయ్ ఎట్లా త్రో చేయాలి నేర్పించాం సార్. పెడల్ పెడలింగ్ నేర్పించాం సార్. బోట్ గురించి ఇన్స్ట్రక్షన్స్ అండ్ మోటార్ గురించి ఇన్స్ట్రక్షన్స్ అని నేర్పించాం sir. Life jackets, life buoys గురించి బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని నేర్పించాం సార్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆ, రానున్న వరదలను ఉద్దేశించి జిల్లాలో ఒక రెండు ప్రత్యేక DDRF టీమ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. వీరు టోటల్ కూడా ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. టెన్ టెన్ ఈచ్ టీమ్ కింద వీళ్ళను భద్రాచలం అదేవిధంగా ముంపు ప్రాంతాల్లో ప్లేస్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళకు కావాల్సిన equipments, life buoys, life jackets, అదేవిధంగా బోట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వివిధ రకాలైన ఫ్లడ్ రెస్క్యూ ఎక్విప్మెంట్ కూడా వీళ్ళందరూ కూడా ఎక్విప్డ్ ఉన్నారు. సో రానున్న వరదలు మనకు భద్రాచలంలో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా కొంచెం వరద ప్రాంతం అయ్యేసరికి ముంపు ప్రాంతాలు కూడా ఎక్కువయ్యాయి. సో ఈసారి కూడా అటువంటి ఎటువంటిది వచ్చినా కూడా ఈ DDRF టీమ్స్ ముందుగానే లైక్ ఎక్విప్డ్ అయి ఉన్నారు. దీంట్లో భాగంగా ఈరోజు వీళ్ళ శిక్షణ తరగతులు అదేవిధంగా వీళ్ళ ప్రాక్టికల్స్ ఎట్లా చేస్తున్నారు అనేది ప్రాక్టికల్గా చూద్దామని ఇక్కడికి రావడం జరిగింది. So I'm fully confident that ఈ DDRF టీమ్స్ కూడా ఈసారి రానున్న వరదల్లో ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా మా టీమ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.